నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక astrologer avinash das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, కొబ్బరికాయ అనేది డెఫినెట్ గా మన సనాతన ధర్మంలో దానికి చాలా చాలా పెద్ద పీఠం వేశారు. చాలా పవిత్రమైనటువంటి పదార్థం కదా. ప్రతి పూజలో కావచ్చు, అసలు కలసం పెట్టుకునేటప్పుడు కానీ అసలు చాలా ఇంకల్కేట్ చేశారు కొబ్బరికాయ. అయితే ఈ కొబ్బరికాయ విషయంలో ఒకవేళ అది కుళ్ళిపోయి గనక, ఒకవేళ కొట్టినప్పుడు కుళ్ళిపోయి గనక కనపడితే కింద భయానికి బాధకి కూడా లోనవుతూ ఉంటారు. పువ్వు వస్తే సంతోషపడుతూ ఉంటారు. అసలు కొబ్బరికాయకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏంటి ఏంటి ఒకవేళ కుళ్ళిపోతే ఏంటి, పువ్వు వస్తే ఏంటి అని తెలుసు, కానీ రీజనింగ్ ఒకసారి.
కొబ్బరికాయ అంటే ఏదైనా స్టార్ట్ చేసే ముందు కొబ్బరికాయతో స్టార్ట్ చేస్తాం. జీవితం ఉంది, కేతు దశతో మొదలవుతుంది. ఫస్ట్ దశ మానవ జన్మ.
అంటే ఎవరైనా
బేసిక్గా ఫస్ట్ చెప్తున్నా, ఫస్ట్ జన్మ ఫస్ట్ దశ మనిషి జీవితం అనేది ఎవరికైనా ఫస్ట్ జన్మ కేతు దశతో స్టార్ట్ అవుతుంది.
అవునా, ఎవరికైనా
ఏడు మధ్యలో చనిపోతే మళ్ళీ అక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది, అది వేరు. ఫస్ట్ ఎప్పుడైనా లిస్ట్ తెలుసు కదా మీకు, కేతు సన్.
సన్
సో ఇప్పుడు పాయింట్ ఏంటి, ఈ కొబ్బరికాయ అనేది రాహు కేతు రెండింటికి రిలేట్ ఉంటుంది, అమావాస్య పౌర్ణమి. సో రాహు అంటే కొబ్బరికాయ కుళ్ళిపోతుంది, అదే కేతు అయితే కొబ్బరికాయలో పువ్వు వస్తుంది.
పువ్వు వస్తుంది.
సో పౌర్ణమి అమావాస్య. అసలు పౌర్ణమి అమావాస్య ఏంటి? ఒక రోజు, ఆ రోజు అమావాస్య, ఆ రోజు ఏకాదశి, ఆ రోజు పౌర్ణమి, ఆ రోజు పంచమి. అంటే ఒక రోజు ఎనర్జీకి తగ్గట్టు ఆ తిథిని ఒక పేరు పెట్టారు, దాని పేరే అమావాస్య, లేకపోతే దాని పేరే పౌర్ణమి కదా. ఇప్పుడు ఇవాళ పౌర్ణమి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ పౌర్ణమినే కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ పౌర్ణమి అనుకోండి. ఇవాళ ప్రకృతి పాజిటివ్ డైరెక్షన్లో వెళ్తుంది, అదే అమావాస్య రోజు ప్రకృతి కొంచెం డౌన్లో ఉంది అని అంటే ఇవాళ కొంచెం ప్లస్ ఉంది, ఆ రోజు కొంచెం మైనస్ ఉంటుంది. ఇవాళ కొంచెం కేతు ఎనర్జీ ఉంది, పాజిటివ్. కేతు అంటే గురువునే, ఇంకా మీకు కేతు అంటే పాజిటివ్.
పాజిటివ్
ఇంకా గురువు హయ్యర్ వర్షన్ ఈశాన్యంలో మీకు తెలుసు కదా, గురువు కేతు డైరెక్షన్ ఈశాన్యం, సో పాజిటివ్ అనుకుందాం. సో అలా పౌర్ణమి అనుకుంటే పాజిటివ్. పదిహేను రోజుల తర్వాత ఏమొస్తుంది? అమావాస్య, నెగిటివ్.
అమావాస్య.
సో మనం గుడిలో కొబ్బరికాయ కొట్టేటప్పుడు కుళ్ళిపోయి వచ్చింది అనుకోండి, ఆ రోజు మాత్రమే మీ ఎనర్జీ బాలేదు, ఏ పని మొదలు పెట్ట వద్దు అని చెప్తుంది కొబ్బరికాయ.
ఇంకేమి దాని గురించి భయపడాల్సిన అవసరం.
ప్రజలు నా జీవితం అయిపోయింది, నేను ఇంకా అన్నీ నా షాప్ మూసేస్తాను, నేను ఆమె నాకేమైపోతుందో అమ్మో నేను చచ్చిపోతాను, ఇట్లా చాలామంది ఇట్లా భయపడతారు.
అంత భయపడతారా?
చాలామంది చాలా సెంటిమెంట్లు ఉంటారు.
ఉమ్.
ఎస్పెషల్లీ ఎవరైతే నెగిటివ్లో ఉంటారో వాళ్ళు కొబ్బరికాయ కొట్టి బై ఛాన్స్ కుళ్ళిపోయి వచ్చింది అనుకోండి, అమ్మో నేను అయిపోయిన వాళ్ళు చనిపోతానేమో, ముందే నెగిటివ్ జోన్లో డిప్రెషన్లో ఉన్నారు, అది కాకుండా అది కుళ్ళిపోయి వచ్చింది అనుకో.
ఉమ్. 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 ఉమ్.
అలా కాదండి, జస్ట్ వన్ డే ఎనర్జీ అంటే ఏం చెప్తుంది అది? ఇప్పుడు నువ్వు పోయావు, ఒక కొబ్బరికాయ కొట్టావు, కుళ్ళిపోయింది, ఆ రోజు ఆ పని ఆపేయి, ఆ రోజు పని ఆపేసేయి. ఇప్పుడు ఒక పని చేయాలి నేను, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బైక్ కొనడానికి వెళ్తున్నా, కొనడానికి వెళ్ళే ముందు దేవుడు కొంచెం దండం పెట్టుకొని వెళ్తున్నా, కొబ్బరికాయ కొట్టాను, కుళ్ళిపోయి వచ్చింది, వెళ్ళొద్దు బాబు అని చెప్తా నేను. ఓకే సరే, లేకపోతే ఒక బండి కొనేసా, బండి పూజ చేసా, కొబ్బరికాయ కొడితే కుళ్ళిపోయి వచ్చింది, ఆ బండి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేయి, మళ్ళీ నెక్స్ట్ డే కొబ్బరికాయ కొట్టు, పువ్వు వచ్చిందంటే అప్పుడు తీ, దానికి నాకు యాక్సిడెంట్ అయిపోతుంది అంటే అప్పటికప్పుడు గుడి బయట కొట్టినప్పుడు కుళ్ళిపోయి వచ్చింది అనుకోండి, అమ్మో నాకు యాక్సిడెంట్ అయిపోతుంది, నేను చనిపోతా, నాకు ఈ బండి వద్దు.
ఉమ్. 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 ఇప్పుడు గుడికి వెళ్ళినప్పుడు కూడా ఒక్కొక్కసారి ఇట్లా కుడి కుళ్ళిపోయి వస్తూ ఉంటాయి గుడిలో కొట్టినప్పుడు. అప్పుడు
ఏం లేదండి, జస్ట్ వన్ డే ఎనర్జీ అది. ఆ వన్ డే కొంచెం నెగిటివ్ జాగ్రత్తగా ఉంటుంది, నెగిటివ్ నెగిటివ్గా ఉంటుంది, ఒక విసుగు, ఇరిటేషన్, ఏంటిది ఏం జరుగుతుంది మనిషికి అప్పుడప్పుడు జరుగుతుందండి.
జాగ్రత్తగా ఉండు అని ఒక ఇండికేషనా?
మనిషి అన్నాక ఒక ఎనర్జీనే కదా, మనం నెగిటివ్ ఆలోచిస్తాం, ఈరోజు దాని రిజల్ట్ ఉంటుంది. మనం పాజిటివ్ ఆలోచిస్తే ఈరోజు మంచి పాజిటివ్ రిజల్ట్ ఉంటుంది కదా. సో కుళ్ళిపోయినప్పుడు ఆ రోజు కొంచెం జాగ్రత్తగా ఏమీ చేయకుండా ఇంట్లో కూర్చోండి, ఆఫీస్లో ఉన్నారనుకోండి జాగ్రత్త, మా ఎవరితో ఎక్కువ మాట్లాడకండి. అంటే నేను బేసిక్గా చెప్పేది ఏంటంటే, జనాలు ఇంకా భయం వేస్తే గురుచరిత్ర చదవండి. కింద మీద అయిపోయి అమ్మో నా జీవితం నేను చనిపోతాను, నాకు యాక్సిడెంట్ అయిపోతుంది, నాకు సీనియర్స్తో గొడవ అయిపోతుంది అని అనుకోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నెగిటివ్ ఏది తీసుకోవద్దండి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే చాలామంది మాకు పాపగ్రహాలు సరిగైన సరైన రాసుల్లో లేవు, మాకు పుణ్యగ్రహాలు సరైన రాసుల్లో లేవు, మాకు ఇక్కడ అది ఉంది ఇక్కడ అది ఉంది, ఏం వద్దురా బాబు ప్లీజ్ సైలెంట్గా ఉంటారా నాయన, నీకు దండం పెడతా, అవి ఏమి కాదురా బాబు, జాతకం అనేది దాన్ని మించింది, గ్రహాలు రాసులు మించింది, దేవుడు ఉన్నాడు పైన, అతను చూసుకుంటాడు, నీ పని నువ్వు చేసుకుంటూ పో, సరైన దారిలో పో, ఇంటెన్షన్ కరెక్ట్గా ఉండాలి, చేస్తున్న పని రిజల్ట్ రాకపోయినా చేస్తూ ఉండాలి, అప్పుడే రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ రావట్లేదు అని పని ఆపేస్తే ఇప్పుడు చాలా సింపుల్, సచిన్ టెండూల్కర్ క్రికెట్ నేర్చుకుంటున్నాడు చిన్నప్పుడు, రెండు దెబ్బలు తగిలి ఆపేసి ఉంటే
గాడ్ ఆఫ్ క్రికెట్ ఎలా అయ్యి ఉండేవారు?
కదా
ఉంటాయి హర్డిల్స్ అనేవి ఉంటాయి లైఫ్లో.
ఉంటాయి. ఇప్పుడు చాలామంది చెన్నైకి వచ్చారు, అవకాశం దొరకలేదని. ఇప్పుడు రవితేజ లాంటి వాళ్ళు అవకాశం దొరకలేదని ఆపేసి ఉంటుంటే చాలామంది ఆపేస్తారండి. వందలో తొంభై తొమ్మిది మంది ఆపేస్తారు. ఆపొద్దు, కంటిన్యూ చెయ్యండి. డబ్బులు రాకపోయినా కంటిన్యూ చెయ్యండి, పని ఆపొద్దు. మీకు ఆ పని వచ్చు, ఆ పని ఇష్టం, కానీ ఆ పని కలిసి రావట్లేదు. టైం వచ్చినప్పుడు డబ్బులు వస్తాయి. ఇవాళ నువ్వు ఒక పని చేయవచ్చు, కానీ నీకు అది ఇష్టం లేదు, అది ఫ్యూచర్లో నీకు కలిసి రాదు. ఈ పని నీకు ఇష్టం, ఇవాళ డబ్బులు లేవు, కానీ రేపు అది మంచి స్థాయికి తీసుకెళ్తుంది.
ప్యాషన్తో పనిచేస్తే డెఫినెట్గా.
ప్యాషన్తో పని చేయి. నువ్వు ఇప్పుడు సినిమా యాక్టర్ అవ్వాలనుకుంటున్నావు, అవకాశాలు దొరకట్లేదు, యాక్టింగ్ మానేయకు, యాక్టింగ్ వదిలేకు. ఆ యూట్యూబ్ ఛానల్ నీ సొంత ఫోన్ ఉంది కదా, ఆ యూట్యూబ్లో చిన్న చిన్న యాక్టింగ్ చేసే షార్ట్ ఫిల్మ్స్ ఏదో అప్లోడ్ చేస్తూ ఉండు, చిన్న చిన్నగా చేస్తూ ఉండు. సినిమాలో కంపెనీ ఆర్టిస్ట్గా, టీవీ సీరియల్స్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తూ ఉండు కుదిరినంత వరకు. లేదు సొంత యూట్యూబ్ ఛానల్, లేకపోతే ఇన్స్టాలో రీల్స్ అయినా చేసుకో. పని ఆపొద్దండి. మంచి యాక్టర్కి, అవకాశం ఉన్న యాక్టర్కి, ఇంట్లో ఖాళీ కూర్చున్న యాక్టర్కి తేడా ఏంటో తెలుసా అండి? చాలామంది ఏమనుకుంటారంటే యాక్టింగ్ ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకి అవకాశాలు వచ్చేస్తాయి, యాక్టింగ్ ఎవరైతే సరిగ్గా చేయలేరో వాళ్ళకి అవకాశాలు రావు అనుకుంటారు. కానీ నిజమేందంటే మీరు చూడండి, చాలామందికి యాక్టింగ్ రాకుండా విపరీతమైన అవకాశాలు వస్తాయి. అదే రోలు, నాన్న రోల్ ఉంటుంది, వంద సినిమాలు అదే రోల్ చేస్తాడు వాడు. ఎందుకంటే వాడు యాక్టింగ్ని ఏ రోజు వదలలేదు, అవకాశం రోల్ రాలేదని చెప్పేసి ఆడిషన్ ఇవ్వడం మానలేదు. వాడు ఎన్ని సంవత్సరాలైనా ఆడిషన్ ఇస్తూనే ఉన్నాడు, రోజు యాక్టింగ్ ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాడు. ఒక యాక్టర్ చేసే గొప్ప పని ఏంటో తెలుసా అండి? ఒక డాక్టర్ రోజు వైద్యం చేస్తాడు, ఒక ఇంజనీర్, సాఫ్ట్వేర్ ఇంజనీర్ రోజు కోడింగ్ చేస్తాడు. యాక్టర్ యాక్టర్ మాత్రం రోజు నటించాడండి. ఆడికి షూటింగ్ ఉన్నప్పుడు మాత్రమే నటిస్తాడు.
రైట్
నేను పెద్ద యాక్టర్ రా బాబు అనుకుంటాడు. అట్లా కాదు, నువ్వు ఇంట్లో ఉన్నా నటించాలి, ఆడిషన్కి వెళ్ళాలి.
రైట్
లేకపోతే నేను షూటింగ్ ఉన్నప్పుడే నటిస్తాను, ఆడిషన్ ఉన్నప్పుడే నటిస్తాను కాదు, అదొక ప్యాషన్ ఉండాలి. నేను కొంతమంది ఆర్టిస్టులు చూశాను, విపరీతమైన ప్యాషన్ ఉంటుంది, అదే ముందుకు తీసుకెళ్తుంది.
రైట్ సంబంధించి ఏమి వర్తించే పరిస్థితి ఉండదు అని చెప్తున్నారు. రైట్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి. నమస్తే.
నమస్తే.